Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి JEE ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్స్ అయితే మనకి ఆల్రెడీ ఏంటంటే ట్వంటీ సెకండ్ అయిపోయినాయి, ట్వంటీ ట్వంటీ సెకండ్ అయిపోయినాయి, ట్వంటీ థర్డ్, ట్వంటీ ఫోర్త్ అంటే ఒక్కొక్క సెషన్ ఒక్కొక్క డేలో టూ సెషన్స్ అయినాయి, morning session, evening session, morning మొత్తము సిక్స్ సెషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సిక్స్ సెషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మరి ప్రతి ఒక్కళ్ళు మనకి ఎన్ని మార్క్స్ వస్తే ఎంత పర్సంటైల్ రావటం జరుగుతుంది సార్, పర్సంటైల్ ఏందనేది కొంతమంది అడుగుతున్నారు. సార్ పర్సంటైల్ని ఎలా లెక్క కడతారు, ఎన్ని మార్క్స్ వస్తే? మరి ఫిజిక్స్లో మనకి ప్రతి సబ్జెక్టులో వంద వంద మార్కులు రావాలి, టోటల్గా త్రీ హండ్రెడ్ మార్క్స్. మరి మొత్తం అయితే సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అండి. ఈచ్ క్వశ్చన్లో twenty five questions, twenty five questions into four hundred marks. Each subject వచ్చి మనకి హండ్రెడ్ మార్క్స్ ఉండటం జరుగుతుంది, మీ అందరికీ తెలిసిందే. మరి ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. మరి టోటల్గా సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అంటే ఫోర్ హండ్రెడ్ ఫార్టీ ఫోర్ అంటే మనకి త్రీ హండ్రెడ్ మార్క్స్ వస్తుంది. ఈ త్రీ హండ్రెడ్ మార్క్స్ రావటం అనేది పర్ మరి ఈ ఈ మార్క్స్ని ఏం చేయాలంటే పర్సంటైల్ లాగా కన్వర్షన్ చేయాలి. దీనికి సంబంధించిన ఒక ఫార్ములా అయితే ఉంది. ప్రతి ఒక్కరు కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపో ఉండొచ్చు. తెలిసిన వాళ్ళు నో ప్రాబ్లం, తెలియని వాళ్ళు అయితే మన ఛానల్ చూడండి. ఈ వీడియో క్లియర్గా one by one step by step చూడండి. ప్రతి ఒక్కరు స్టెప్ బై స్టెప్ తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, నో ప్రాబ్లం, వాళ్ళకి అవేర్నెస్ ఉంటే ఎడ్యుకేట్ ప్రతి ఒక్కరిని మన ఛానల్ ఉద్దేశం ప్రతి ఒక్క స్టూడెంట్స్ని, ప్రతి ఒక్క పేరెంట్స్ని కొంత ఎడ్యుకేట్ చేయడం ముఖ్యం. ఎడ్యుకేట్ చేయడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం వల్ల మీ డెసిషన్ మీరే తీసుకుంటారు, నేను చెప్పను. సపోజు ఏది మంచి ఏది అంటే రెండు పాజిటివ్ నెగిటివ్ రెండు చెప్తాను అనుకో, అది మీకు కావాల్సింది మీరే తీసుకుంటారు. ఇది తీసుకోవాలి ఇది చేయాలి అని మనం చెప్పేది ఏం లేదు. ఇది మన ఛానల్ యొక్క మోటో. మన ఛానల్ని ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎడ్యుకేషన్కి సంబంధించిన మరి మెంటర్షిప్ కానీ ఈజీగా మరి ఫ్రీగా మరి మన ఛానల్లో ఏమీ కట్టేది ఏం లేదు. మీరు మనకి కామెంట్ పెట్టినా కానీ నేను ఇన్ఫర్మేషను నాకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి తెలియకపోయినా నేను దాన్ని చర్చ చేసి దాని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు అప్డేట్ ఇస్తాను ప్రతి ఒక్కరు. ఇప్పుడు పర్సంటైల్ ఎలా లెక్క కడతారు సార్ అంటారు మరి కొంతమంది. పర్సంటైల్ లెక్క కడతాం ఎట్లా అసలు? సపోజ్ ఫిజిక్స్లో యాభై మార్కులు వచ్చినాయి, కెమిస్ట్రీలో యాభై మార్కులు వచ్చినాయి, మరి మ్యాథమెటిక్స్లో యాభై మార్క్స్ వచ్చినాయి, నాకు పర్సంటైల్ ఎలా లెక్క కడతారు అనేది ఒక స్టూడెంట్స్ అడిగారు. మరి దాని గురించి వివరంగా చూద్దాం. మరి పర్సంటైల్ ఎలా కడతారనేది లాస్ట్ ఇయర్ అయితే లాస్ట్ ఇయర్ కానీ గత సంవత్సరాల్లో ఇదే ఒకే ఫార్ములా. మరి JEE Main వాళ్ళు అయితే ఒకటే ఫార్ములా ఫాలో అవుతారు. పర్సంటేజ్ ఎలా లెక్క కడతారు, ఇది లాస్ట్ ఇయర్ మనకి ఇచ్చిన JEE JEE స్కోర్ కార్డు యొక్క డేటా మీకు యొక్క last year J E E twenty twenty four score card score card ఇది. ఈ స్కోర్ కార్డు ప్రకారమే మీకు రేపొద్దున మరి ఫిబ్రవరి పదో తారీఖు కానీ పదకొండో తారీఖు కానీ మనకి ప్రతి ఒక్కరికి కూడా మరి పర్సంటైల్స్ అయితే రిలీజ్ అవుతున్నాయి. మరి రేపు రెండు రేపు కానీ నేను ఈ వీడియో చేసేది ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఎనిమిదిని ఇరవై తొమ్మిదిని మీకు ఎగ్జామినేషన్ టూ ఎగ్జామినేషన్ అవుతాయి. అవి అయిన తర్వాత మరి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో సెకండ్ వీక్లో మీకు అడ్మిట్ మీకు యొక్క రిజల్ట్స్ అయితే రావటం జరుగుతుంది. మరి ఈ స్కోర్ కార్డు మరి పర్సంటైల్ ఎలా లెక్క కడతారు? పర్సంటైల్ గురించి మనం మరి మీకు స్కోర్ కార్డు అయితే వస్తుంది. పర్సంటైల్ వచ్చిన తర్వాతే మీకు ర్యాంకింగ్ అనేది first session second session second session కూడా అయిన తర్వాతే మీకు పర్సంటైల్ వచ్చింది. పర్సంటైల్ తర్వాతే ర్యాంక్ ర్యాంక్ లెక్క కడతాం జరుగుతుంది. దాని విధంగా దాని ప్రకారం వీడియో ఇంకోసారి చూద్దాం. ఇక్కడ చూడండి, note N T A scores are normalized scores across multi session paper. Multi session అంటే ఒక్కొక్క మరి మనకి ఎన్ని సెషన్లు జరుగుతాయి? మొన్న ఆరు సెషన్లు, ఇప్పుడు అంటే టెన్ సెషన్స్ జరుగుతున్నాయి అమ్మ, గుర్తుపెట్టుకోండి. టెన్ సెషన్స్, పది సెషన్లో ఎగ్జామినేషన్ జరుగుతుంది. రోజుకు రెండు సెషన్లు అంటే మనకి ఐదు రోజులు, ఐదు రోజులు అంటే పది సెషన్స్లో మరి ఎగ్జామినేషను ఎగ్జామినేషన్ జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే పది సెషన్లో ఎగ్జామినేషన్ జరుగుతుంది, మనకి పది సెషన్లు జరుగుతుంది. మరి చూసినట్టయితే based on relative performance of all those who appeared for examination one session the marks obtained are transferred. మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో transferred into scale from hundred to zero for each session examination. ప్రతి ఒక్క సెషన్లో ఒక్కొక్క సెషన్లో ఒక్కొక్క క్యాండిడేట్స్కి ఫిఫ్టీ మార్క్స్ వచ్చొచ్చు, ఒక్కొక్క క్యాండిడేట్కి సిక్స్టీ మార్క్స్ వచ్చి ఉండొచ్చు. హండ్రెడ్కి హండ్రెడ్ నుంచి వచ్చిన వీడిని ఎవాల్యుయేట్ చేస్తారు. The N T A score in indicates percentage of candidates who have scored to or below same or lower raw scores that particular candidate in the session. ఆ సెషన్లో మరి స్టూడెంట్స్కి ప ఎంత పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ వచ్చినాయి ప్రతి సబ్జెక్ట్లో అనేది చెప్తున్నారు. వీళ్ళు ఒక ఫార్ములా అయితే ఇవ్వటం జరిగింది. ఈ ఫార్ములా ప్రకారం percentile of score of candidate, మీ యొక్క పర్సంటైల్ని ఈ లెక్క ఈ విధంగా లెక్క కడతారు. ఇది గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ ఇంటూ వంద into number of candidates appeared, number of candidates appeared appeared ఆ సెషన్లో appeared in the session with raw score, with score, number of session with score, with score by total number of who appeared in the session. అంటే ఒక స్టూడెంట్ ఒక ఒక సెషన్లో సపోజు ఒక సెషన్లో సపోజు ఒక మనకి తొంభై తొమ్మిది మంది total number of candidate who appeared అంటే ఆ సెషన్లో ఇండియా వైడ్గా సపోజు మనం ఇండియా వైజ్గా ఒక పన్నెండు లక్షల మందిని తీసుకున్నాం. పన్నెండు లక్షల మంది పరి సరే ఇన్ని లక్షలు మనకు అనవసరం. ఆ సెషన్లో సింపుల్ మ్యాథమెటిక్స్ సింపుల్ మ్యాథమెటిక్స్ చెప్తున్నాం. మరి ఆ సెషన్లో మనకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది అటెండ్ అయ్యారు.
ఆ సెషన్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది total number of candidate who appeared in the session అంటే ఆ పర్టికులర్ సెషన్ వరకు. సపోజ్ జనవరి ఫస్ట్ సెషను, ఇది ఫార్ములా పెడతారు. తర్వాత ఆ సెషన్లోని ఇది సెషన్ బై సెషనే జరుగుతుంది ఈ ఫార్ములా సెషన్. ఎందుకంటే వేరే సెషను ఒక్కొక్క సెషన్లో పేపర్ ఈజీగా రావచ్చు, ఒక్కో సెషన్లో కష్టంగా రావచ్చు, అవన్నీ మనకు అనవసరం. అందుకని session by session, January first సెషన్కి ఈ స్కోరు, సెకండ్ సెషన్కి ఆ స్కోరు, ఒక్కో సెషన్కి ఆ సంబంధించిన స్కోరు ఇవ్వటం జరుగుతుంది. త్రిబుల్ నైన్ సపోజు ఎంతమంది అప్పియరు, త్రిబుల్ నైన్ అప్పియరు. తర్వాత number of candidate who appeared in session with raw score, raw score equal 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 or less than, equal or less అంటే ఆ రా స్కోర్కి equal or less than the candidate. Suppose top score చూసుకుంటాం మనము, ఒక సపోజ్ ఒక స్టూడెంట్కి ఒక స్టూడెంట్కి హండ్రెడ్ మార్క్స్కి హండ్రెడ్ మార్క్స్కి హండ్రెడ్ రావచ్చు, త్రీ ఒక స్టూడెంట్కి నైంటీ అంటే టాప్ క్యాండిడేట్కి సపోజ్ ఇక్కడ సింపుల్గా మీకు అర్థమయ్యే భాషలో నేను చెప్తున్నాను. సపోజు పది మంది స్టూడెంట్స్ ఎగ్జామినేషన్ రాసారు ఆ సెషన్లో, పద్దెనిమిది పది మంది రాస్తే ఒక స్టూడెంట్కి ఒక సబ్జెక్ట్లో సబ్జెక్ట్ వైజే తీసుకుందాం, ఒక స్టూడెంట్స్కి మరి వంద మార్కులకి వంద మార్కులకి ఒక స్టూడెంట్కి తొంభై తొమ్మిది మార్కులు రావటం జరిగింది, తొంభై తొమ్మిది మార్కులు రావటం జరిగింది. ఈ తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన అతన్ని తీసుకుంటారు. ఇక్కడ ఈ తొంభై తొమ్మిది మార్కులు మార్కులు వచ్చిన అతన్ని తీసుకుంటారు. N T A score indicate percentage of candidate appear. ఇక్కడ formula number of candidate who appeared in session with raw score. Raw score అంటే ninety nine, raw score equal to, ఇక్కడ ఫార్ములా ఉంటుంది, raw score equal to or less than the candidate. దానికంటే తక్కువ వచ్చిన వాళ్ళకి సపోజ్ అతన్ని ఈ తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన అతన్ని మెయిన్ తీసుకుంటారు. అతనికి ఏమొస్తుంది, తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన అతనికి is equal to తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన అతనికి ఏమైంది, హండ్రెడ్ పర్సెంటైల్ రావటం జరుగుతుంది. ఇతనికి హండ్రెడ్ పర్సెంటైల్ రావుతుంది ఈ క్యాండిడేట్కి. అక్కడ నుంచి మరి అక్కడ నుంచి దాన్ని బేస్ చేసుకుని నైంటీ సెవెన్ మార్క్స్ వచ్చిన అతనికి ఒక స్కోరు, నైంటీ ఎయిట్ మా మరి ninety six mark, fifty marks వచ్చిన ఒక స్కోరు, కంప్యూటర్ ఆ విధంగా కంప్యూట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ తొంభై తొమ్మిది మార్కులు కానీ వంద, సపోజ్ పేపర్ డెడ్ ఈజీగా ఉంది, వంద మార్కులు వచ్చిన ఒక స్టూడెంట్కి అతనికి హండ్రెడ్ పర్సెంటైల్ రావటం జరుగుతుంది. ఒక అతనికి పేపరు చాలా కష్టంగా ఉంది, గుర్తుపెట్టుకోండి, ఒక పేపర్ ఒక అతనికి చాలా కష్టంగా ఉంది, అతనికి ఫిఫ్టీ అతనికి ఫిఫ్టీ మార్క్సే వచ్చినాయి. అంటే ఫిఫ్టీయే ఆ ఆ యొక్క సెషన్లో ఇండియా వైజ్ టాప్ అనమాట. వందకి యాభై మార్కుల కంటే ఎవరికి ఎక్కువ ఇవ్వాలి, వాడికి వంద పర్సెంటైల్ వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పర్సంటైల్ అంటే అదే. అంటే ఒక స్టూడెంట్కి సపోజ్ ఒక స్టూడెంట్కి డెబ్బై మార్కులు వచ్చినాయి వందకి, ఒక స్టూడెంట్కి డెబ్బై మార్కులు వచ్చినాయి, డెబ్బై మార్కులు వచ్చినకి వంద పర్సెంటైల్ రావటం అంటే ఇతని నుంచి సపోజు మరి అరవై ఐదు వచ్చిన వాడికి పర్సంటైలు, ఈ విధంగా దీన్ని బేస్ చేసుకుని క్యాలిక్యులేట్ చేయటం జరుగుతుంది. మరి అదేవిధంగా మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే మరి క్యాలిక్యులేటింగ్ the percentile కూడా మరి జనరల్గా ఏంటంటే ఈచ్ సబ్జెక్ట్ వైజు మరి వీళ్ళు కండక్ట్ చేయటం జరుగుతుంది. వీళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు ఈచ్ సబ్జెక్ట్ వైజ్ క్యాలిక్యులేట్ చేసి టోటల్ పర్సంటైల్, మరి total percentile into hundred into number of candidates from the session with raw score equal to less than total number of scores. Mathematics ఒక పర్సంటైల్ కానీ కెమిస్ట్రీ, ఈ మూడింటిని అక్యుములేట్ చేసి నీకు టోటల్ పర్సంటైల్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ చూడండి క్లా క్లియర్గా the examination results for each session would be prepared in the form of raw score. Raw స్కోర్గా percentiles score separately for each three subject mathematics, physics, కెమిస్ట్రీకి సపరేట్గా క్రియేట్ చేసి the following four percentiles would be calculated for each subject. Suppose ఇక్కడ చూడండి టోటల్ పర్సంటైల్, టోటల్ పర్సెంట్ ఎంత, number of candidates appeared from the session with raw score. మ్యాథమెటిక్స్లో నా మ్యాథమెటిక్స్ చూసుకుంటాడు, తర్వాత ఫిజిక్స్ చూసుకుంటాడు, కెమిస్ట్రీ చూసుకుంటారు. ఈ విధంగా మీకు పర్సంటైల్ ఇవ్వటం జరిగింది. ఇంకా లేమ్యాన్ భాషలో నేను క్లియర్గా మరి ఒక మరొక మరొక అడుగు ముందుకు వేసి కొంతమందికి మరి నేను చెప్పేది అర్థం అవ్వకపోవచ్చు, అర్థమై ఉండొచ్చు. నాకు అర్థమయ్యింది, మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు కాబట్టి ఇంకా ప్రాక్టికల్గా ఇన్ డీటెయిల్గా మనం క్యాలిక్యులేషన్ చేసి క్లియర్గా చూద్దాం. ఒకసారి చూసినట్టయితే పర్సంటేజ్కి పర్సంటైల్కి చాలా తేడా ఉంటుంది. ఇది పర్సంటేజ్. పర్సంటేజ్ అంటే ఏంది, ఒక స్టూడెంట్స్ పర్సంటేజ్ అంటే మనకు ఆల్రెడీ మన చిన్నప్పటి నుంచి తెలుసు, purse marks obtained by total marks అనమాట. సపోజు మరి మన ఒక స్టూడెంట్కి వందకి డెబ్బై బై వంద మార్కులు, వంద మార్కులు ఇంటూ హండ్రెడ్ మన హండ్రెడ్, ఇది డెబ్బై పర్సంటేజ్ వచ్చినట్టు లెక్క. ఇది percentile. Percentile is equal to hundred into number of candidates scoring less than or equal to you total number of. అంటే నీ నీకన్నా సపోజు నీకు ఒక క్లాసులో ఒక స్టూడెంట్కి తొంభై మార్కులు వచ్చినాయి, తొంభై మార్కులకి అతనికి నీకు ఎంత డిఫరెన్స్ ఉంది, ఆ విధంగా మరి పర్సెంట్ తొంభై మార్కులు వచ్చినోడే ఫస్ట్ పర్సంటైల్ వచ్చింది, హండ్రెడ్ పర్సెంటైల్ వచ్చింది. దాని తర్వాత ఆ వ్యక్తి తర్వాత నువ్వు ఉంటే నీకు తక్కువ పర్సంటైల్ వస్తుంది. ఆ వ్యక్తి కంటే నువ్వు ఎక్కువ ఉంటే నీకు ఎక్కువ ఉండటానికి లేదు, ఎందుకంటే ఆ విధంగా వాళ్ళు క్యాలిక్యులేట్. అదేవిధంగా ఇంకా మరి ఇంక ఇండైరెక్ట్గా ప్రాక్టికల్గా మనం చూద్దాం ఒకసారి ప్రాక్టికాలిటీ. మరి ప్రాక్టికల్గా చూసినప్పుడు ఏంటంటే ఇక్కడ డీటెయిల్స్ చూడండి, ఒక్కసారి చూడండి. Highest raw score and percentile score. Interested candidates can check the session wise with highest raw score and percentile score for J E E Main in table below. The highest raw score for session one, suppose ఒక సెషన్లో చూసుకున్న twenty eight zero one two for the session two. Suppose ఒక సెషన్ వన్ ఇట్లా వచ్చింది, సెషన్ టూ మనం మనం ఒక ఒకసారి చూద్దాం. ఇది సెషన్, ఒక సెషన్ గురించి చూద్దాం మనం. అదెంత ఈ సెషన్లో మనకి ఎట్లా వచ్చింది క్యాలిక్యులేషను. తర్వాత సెషన్, ఈ సెషన్ చూద్దాం. టోటల్ ఇక్కడ టోటల్ మంది ఎంతమంది అప్పీర్ ఆ రోజు అటెండెన్స్ అప్పీర్ అయిందంటే అటెండెన్స్ ఇరవై ఎనిమిది వేల పన్నెండు వందల మంది. హైయెస్ట్ రా స్కోర్ ఎంత? మూడు వందల ముప్పై ఐదు మంది రా స్కోర్ వచ్చింది. హైయెస్ట్ రా స్కోర్ మూడు వందల ముప్పై ఐదు మంది, మూడు వందల ముప్పై ఐదు రా స్కోర్ అంటారు దాన్ని సెషన్ వల్ల. Candidate who have secured equal or less than highest raw score రెండు ఇరవై ఎనిమిది వేల పన్నెండు. అప్పుడెంత? హండ్రెడ్ ఇంటూ ఈడేం చేశాడు, ఇరవై ఎనిమిది వేల పన్నెండు బై ఇరవై ఎనిమిది వేల పన్నెండు ఇంటూ వేసాడు. దీని ప్ర ప్రకారం పర్సంటైల్ ఈ హైయెస్ట్ రా స్కోర్ వచ్చిన వాళ్ళు హైయెస్ట్ రా స్కోర్ వచ్చి హైయెస్ట్ రా స్కోరు వచ్చిన వాళ్ళు మూడు వందల ముప్పై ఐదు మంది, ఇక్కడ మూడు వందల నలభై ఆరు మంది. ఇది ఇది గుర్తుపెట్టుకోండి. ఇట్లా టోటల్ క్యాండిడేట్ ఈ క్యాండిడేట్స్కి మూడు వందల ముప్పై ఐదు మందికి ఒకే స్కోర్ వచ్చినాయి, మూడు వందల ముప్పై ఐదు మందికి మరి ఒక స్కోర్ వచ్చింది. మరి మరి అదేవిధంగా మూడు వేల ఇరవై ఐదు ఇక అందుకనే ఎంతమంది క్యాండిడేట్స్ రాస్తారు, ఎంతమంది క్యాండిడేట్స్ తక్కువ రాస్తారు, ఎక్కువ రాస్తారు, ఎంతమంది బాగా రాశారు, ఎంతమందికి మంచి మార్క్స్ వచ్చినాయి, పేపర్ కష్టంగా ఉందా టఫ్గా ఉందా. టఫ్గా వస్తే హైయెస్ట్ ప పర్సంటైల్కి ఎక్కువ పాసిబిలిటీ ఉంటుంది. లో మరి టఫ్గా రాకపోతే ఈజీగా వస్తే పర్సంటైల్ కొద్దిగా కష్టంగా, అందుకని చెప్తారు. సపోజ్ మూడు ముప్పై రెండు వేల ఐదు వందల నలభై ఒకటికి ఆ ఈ స్కోరు మూడు వందల నలభై ఆరు మందికి వచ్చినాయి. ఇక్కడ ఇక్కడ ఏంది మూడు, ఇది ఇక్కడ మన పర్సంటైలు ఈ విధంగా మరి క్యాలిక్యులేషన్ జరిగింది. Session one, session two, session త్రీలో ఫర్ ఎగ్జాంపుల్ ఇది మా దీనికి సంబంధించినవి ఈ యొక్క రా స్కోర్ రా స్కోర్ని పెట్టాడు కదా, ఈ విధంగా చేశారు. మరి అదే విధంగా చూసినట్టు ఇక్కడ చూడండి ఒకసారి, మరి క్యాండిడేట్స్ సెషన్లో టోటల్ క్యాండిడేట్స్ అపియర్డ్ లా లోయెస్ట్ రా స్కోర్ కూడా రావటం జరిగింది. సపోజు ఈ నెగిటివ్ మార్కింగ్, సపోజ్ ఒక ఒక స్టూడెంట్స్కి మరి మన అరవై క్వశ్చన్లు చేశాడు అతను, అరవై క్వశ్చన్లు అటెంప్ట్ చేశాడు. అరవై క్వశ్చన్లో పది క్వశ్చన్లే కరెక్ట్ అయినాయి. పది క్వశ్చన్లో మరి నలభై మార్కులు, నలభై మార్కులు అంటే మిగతాది యాభై క్వశ్చన్లు తప్పు కదా, యాభై మార్కులు అంటే యాభై మార్కులు అంటే పది అంటే మైనస్ పదిలోకి వెళ్ళాడు. అలాంటి పరిస్థితుల్లో ఏంటంటే సార్ మరి లోయెస్ట్ రా స్కోర్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే lowest score and percentile score దాని వాళ్ళకు కూడా పర్సంటైల్ అవ్వడం జరిగింది. సెషన్ వన్లో ఇరవై ఎనిమిది వేల పన్నెండు వందలు minus thirty nine. Candidates who have secured Equal or less than last one. దీని ప్రకారం పర్సంటైల్ మనం క్యాలిక్యులేటర్ అయితే ఎంత పర్సంటైల్ వచ్చింది, హండ్రెడ్ ఇచ్చాడు కదా ఎంత పర్సంటైల్ వచ్చింది అంటే నెగిటివ్ వచ్చిన వాళ్ళకి కూడా పర్సంటైల్ వచ్చింది. I think మీ అందరికీ అర్థమైంది అనుకో. ఇక్కడ క్యాలిక్యులేషన్ ఈ విధంగా ఉంది. కాకపోతే మీరందరూ ఒకసారి మరి మీరు కూడా స్టడీ చేసి ఇంకా ఆల్రెడీ కొంతమంది ఒకటికి నాలుగు సార్లు కొన్ని కొన్ని విషయాలు మనకు అర్థం కాదు, కొంతమందికి అర్థం ఇప్పుడు కూడా అర్థం అయిపోవచ్చు. నేను ఇలాంటి ప్రాక్టికల్గా వచ్చినట్టు కూడా కొంతమందికి పర్సంటైల్ అంటే ఏంది అని అర్థం అవ్వదు. ఇప్పుడు సింపుల్గా ఒక లేమ్యాన్ భాషలో మరి ఒక క్లాస్లో ఉంటే ఒక క్లాసులో చెప్పాను ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పాను, వంద మార్కులకి ఎగ్జామినేషన్ పేపర్ పెడితే ఒక క్యాండిడేట్కి తొంభై మార్కులు వచ్చినాయి, ఒక స్టూడెంట్కి తొంభై మార్కులు వచ్చినాయి, ఇతనికి హండ్రెడ్ పర్సంటైల్ రావటం జరిగింది. హండ్రెడ్ పర్సంటైల్ ఇతనికి హండ్రెడ్, ఇతనికన్నా తక్కువ వచ్చిన వాళ్ళకి మిగతాది తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది ఈ విధంగా. ఇది లేమ్యాన్ భాష, క్యాలిక్యులేషన్ ఏం అవసరం లేదు, క్యాలిక్యులేటర్ రావ ఏం అవసరం లేదు. మరి ఇది పర్సంటైల్ ఏ విధంగా ఉంటుంది అనేది మన ఛానల్ ఇది స్టూడెంట్స్. మరి పర్సంటైల్ గురించి మరి number of candidates, total number of candidate who appeared in session with raw score or equal, మరి total number of candidate appeared in the session. తర్వాత ఎన్టీఏ స్కోర్ ఇక్కడ చూడండి, fourth point, N T A score for total is not aggregate average of N T A score individual subject, అంటే మ్యాథమెటిక్స్ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ. N T A score not same as percentage of marks, ఇది పర్సంటేజ్ కాదు పర్సంటైల్ గుర్తుపెట్టుకుంది. Candidates particular including category percentage have been indicated mentally online application form. The electronically generated score card is officially score card published by the National Testing Agency due care uploading score card upload అవుతుంది. ఇది గుర్తుపెట్టుకుని ఇలాగా మీకు పర్సంటేజ్ రావటం జరుగుతుంది. మరికొన్ని ఏమైనా మీకు మీకు ఏమైనా అర్థం కాకపోతే మన ఛానల్ ఇంకా కామెంట్ చేయండి, ఇండివిజువల్గా నేను అప్డేట్ చేయడం జరుగుతుంది. అప్డేట్ అప్డేట్స్ సపోజ్ ఇక్కడ సింపుల్గా మూడు వందల మార్కులకి మూడు వందలు వచ్చిన వాళ్ళు, ఎందుకంటే మూడు వందల మార్కులు ఇతనికి హండ్రెడ్ పర్సంటైల్ గుర్తుపెట్టుకోండి, సింపుల్ లాజిక్, ఏ మీరు ఏం కంగారు పడద్దు. ఇతనికి హండ్రెడ్ పర్సంటైల్ రావటం జరుగుతుంది. మూడు వందలకి మూడు వందలు వచ్చినా హండ్రెడ్ పర్సెంటైల్. సార్ మరి ర్యాంక్ ఎలా ఇస్తారంటే టై బ్రేకింగ్ అమ్మ, మీ యొక్క డేటా ముందు మీద ఆల్రెడీ నేను టై బ్రేకింగ్ మీద ఒక వీడియో కూడా చేయటం జరిగింది. సార్ ముందు మ్యాథమెటిక్స్ మీద ముందు మ్యాథమెటిక్స్ మీద ఒకటి చూస్తాడు, మ్యాథమెటిక్స్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి అతనికి ముందు ర్యాంకు కండక్ట్ చేయటం, ఫిజిక్స్లో చూస్తాడు, కెమిస్ట్రీ చూస్తాడు, ఈ విధంగా చూస్తాడు. సార్ ఇవన్నీ కరెక్ట్ అయిని అతను డేట్ ఆఫ్ బర్త్ చూస్తాడు. ఇద్దరు క్యాండిడేట్లు ఉన్నాడు, ఒక ఏదో క్యాండిడేట్కి డేట్ ఆఫ్ బర్త్ ఒకళ్ళు పెద్దగా ఉంటారు, ఒక చిన్నగా ఉంటారు. డేట్ ఆఫ్ బర్త్లో ఒకళ్ళు టూ థౌజండ్ ఎయిట్లో పుట్టారు అనుకోండి, టూ థౌజండ్లో ఒకళ్ళు ఫిబ్రవరిలో పుడతారు, ఒకళ్ళు మార్చిలో పుడతారు. అంటే ఫిబ్రవరిలో పుట్టిన అతనికి ముందు ర్యాంక్ ఇచ్చి మార్చి అతనికి సెకండ్ ర్యాంక్ ఇవ్వటం జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇది దీన్ని టై బ్రేకింగ్ అనేది ఒక ఫార్ములా, ఒక విధానం ఉంది, దాని మీద మనం వీడియో చేయటం జరిగింది. మరి ఆల్ the best student. మరి రేపు ఎగ్జామినేషన్కి ఇది పేరెంట్స్కి మాత్రం చెప్తున్నాను, స్టూడెంట్స్ కూడా మరి అర్థం చేసుకుని ఆల్ the best. రేపు ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవ్వండి. All the best. Thank you, bye.